ఓం హ్రీం శ్రీం హ్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం హ్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం హ్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహధనం పురయ పురయ నమః. ఓం కుబేరాయ వైశ్రవణాయ చిత్రలేఖామాత సహిత కుబేరాయ నమో నమామి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక ఇదేంటనుకుంటున్నారా? ఇది దీపావళి ముందు రోజు అండి, dhanatrayodashi రోజు వ్లాగ్ ఇదంతా. ఇంక ఈ వ్లాగ్ అయితే dhanatrayodashi పూజ ఎలా చేసుకున్నాను, ఇంకా అలాగే ఈరోజు తులసమ్మ కూడా నాటుకున్నానండి. కుండి కొత్తవి తెచ్చాను. ఇంకా ఇది అయితే ఈ వ్లాగ్ అయితే ఇదేని ఇదంతా. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Sasi and Sasi Vlogs.
అయితే కనకాంబరాలు బాగుంది కదా, చాలా బాగుంది.
అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడైతే తులసమ్మ తెచ్చుకున్నాను.
కనకాంబరాలు కనకాంబరాలు
ఇంక ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళి నర్సరీలో తులసమ్మ మొక్క తెచ్చాను. ఇంకా అలాగే కనకాంబరాల విత్తనాలు బాగున్నాయని తీసుకున్నానండి, పాలకూర విత్తనాలును.
శాస్త్రం మట్టి నోటగా ఎంత ఉంటుంది కదా, మట్టి ఇది
ఇంకా చూద్దాం, వేస్తే వస్తాయా లేదా అని చూద్దామని తీసుకున్నాను ఫస్ట్ టైము. ఇంకా అక్కడే మట్టి తెచ్చానండి, కంపోస్ట్ అదిను. ఇంకా తులసమ్మ అయితే వేసుకుందామని ఉంది, కానీ ఆల్రెడీ కొత్త మొక్క వేసుకుందామని కొత్త గోళం కూడా తెచ్చానండి.
చాలా బాగుంది కదా,
తులసమ్మకి అయితే మట్టి బాగుంది కదా.
చాలా
ఇంకా అందులో ఇసుక కొంచెం కంపోస్టు ఇంక ఇలా కలిపేసి వేద్దాం అనేసి ఇంకా ఈ పని అయితే పట్టుకున్నానండి dhanatrayodashi రోజు.
కనకాంబరం
ఇంక ఈ వ్లాగ్ అంతా అదేని, వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా దీపావళి వచ్చేసిందంటే కార్తీక మాసం కూడా వచ్చింది కదండి.
లక్కీ
ఇంకా అలాగే అందుకనే ఇంకా ప్రతి సంవత్సరం అయితే మా తులసమ్మ మార్చను, కానీ ఈ సంవత్సరం కోలం కొత్త తీసుకొని మార్చుదాం అనిపించింది, అందుకే తులసమ్మ కూడా తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే కొబ్బరి పీసు కొంచెం ఆవు పిడకలు ఉన్నాయి, ఇంకా అవి అయితే వేసి తులసమ్మ అయితే నాటుకున్నానండి ఇలాగా. ఇంకా మీద నుంచి ఉసిరి చెట్టు అది తెచ్చాను. ఇంకా అది కూడా కొంచెం వాడినట్టు అనిపించిందండి, మట్టి అది మార్చలేదు, చాలా అయిపోయింది. ఇంకా అందుకనేనేమో కొంచెం కంపోస్ట్ వేసి మీదన మట్టి అది తీసి వేసానండి. ఇంకా ఉసిరి చెట్టు తులసమ్మ అయితే ఇలాగా కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకోవడానికి అయితే ఇంటి ముందు ఉంచుకుంటాను.
నీడ వచ్చేస్తుందండి, దానివల్ల ఏంటో నిద్రపోతుంది. అందుకే మేడ మీద పెడతాను. మేడ మీద పెడితే చాలా బాగా పెరుగుతాయి. ఇంకా ఈ వ్లాగ్ అయితే dhanatrayodashi రోజు నేను కుబేర లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకుంటానండి. ఇంకా అది కూడా మీకు చూపిస్తాను నేను ఎలా చేసుకుంటానో. చాలా సింపుల్గా చేసుకుంటానండి. ఇంకా నాలుగైదు సంవత్సరాల నుంచి అయితే చేసుకుంటున్నాను లక్ష్మీ కుబేర పూజ అయితే. కార్తీక మాసం ముందు వస్తుంది కదా, దే దీపావళి ముందు రోజు dhanatrayodashi రోజు, ఇంకా ఆ రోజు అయితే చేసుకుంటాను. ఇంకా ఆ బ్లాగ్ అయితే ఇదేనండి. కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. కార్తీక మాసం వీడియోలు వస్తున్నాయి కదా, ఇంకా అవన్నీ అప్లోడ్ చేసి ఇది కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే యమదీపం కూడా పెట్టుకుంటున్నానండి. ఆ రోజు పెట్టుకుంటే చాలా మంచిది కదా, ఎంతమందికి తెలుసండి యమదీపం ఇలాగా dhanatrayodashi పెట్టుకునే రోజు పెట్టుకుంటే మంచిదని. నాకు comment లో share చేసుకోండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఒక comment చేయండి, మీరు చేసుకుంటారా ఇలా పూజది dhanatrayodashi రోజు, లేదా మామూలుగా సింపుల్గా దీపారాధన చేసుకుంటారా నిత్య దీపారాధన అయితే. నేను నిత్య దీపారాధన చేసుకొని ఇంక ఇలాగైతే dhanatrayodashi రోజు అయితే ఇలా పూజ చేసుకుంటానండి. యమదీపం పెట్టుకుంటే ఇంకా మంచిది కదా మన కుటుంబానికి అనేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కుబేర లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకోవాలి, ఇంకా అది కూడా చూపిస్తానండి. ఇందులో మూడు ఒత్తులు వేసి గోధుమలు, గోధుమ పిండితోనైనా పెట్టుకోవచ్చు, గోధుమలైనా పెట్టచ్చండి. పెట్టి ఇలాగా యమదీపం అయితే పెట్టుకోవచ్చు. యమధర్మరాజుకి పెడతాం కదా, ఇంకా దక్షిణ వైపు ఇంక ఇలాగైతే పెట్టుకొని పూజ చేసుకున్నానండి నేను యమదీపం అయితే. ఇంకా రాత్రి అంతా వెలిగితే మంచిదే, కానీ రాత్రి అంతా వెలిగేటట్టు పెట్టలేదు. కిందటి సంవత్సరం అయితే పెట్టాను రాత్రి అంతా వెలిగినట్టు, తెల్లవారికి కూడా ఉందండి. ఇంక ఈ సంవత్సరం అయితే ఎంతసేపు కాలితే అంతసేపే అని చిన్న ప్రమిదే పెట్టాను. ఇంకా తులసమ్మ నాటుకున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలాగ ఇంటి ముందు తులసమ్మ పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది నాకైతే, ప్రశాంతమైన వాతావరణం. ఇంక ఇంటి ముందు కూడా సున్నం కూడా వేయించానండి ఆ గోడ దగ్గర తులసమ్మ పెట్టాను కదా, ఇంకా అక్కడైతే తెల్ల సున్నం అయితే మా వారు వేశారు. ఇంకా ఆకాశ దీపం కూడా పెట్టుకుంటాను. చూస్తుంటే ప్రశాంతంగా ఉంది కదా, చాలా నీట్గా ప్లెజెంట్గా. ఇంకా ఇంటి ముందు ఇలాగ వైట్ సున్నం అయితే వేయమన్నాను, బాగుంటుంది అనేసి. ఇంకా ఈ పూజలన్నీ అయ్యేసరికి ఏడున్నర అయింది. ఇంకా లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటున్నానండి. ఇంకా లక్ష్మీ కుబేర పూజ అయితే ఇంకా ఇది లైక్ కుబేరుడికి ఈ సంఖ్యలు అంటే ఇష్టం అండి. ఇలా వేసుకొని ఉంచుకుంటాను. ఇది అయితే కుబేర పూజ చేశాక ఇంకా అదైతే నేను బీరువాలోనైనా పెట్టుకోవచ్చు, మనం ఎక్కడైనా దేవుడి గదిలోనైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాగ స్వామికి లక్ష్మీనారాయణ స్వామి ఫోటో పెట్టి ఇంకా స్వామికి అయితే ఇంకా పూజ చేసుకుంటాను ఎప్పుడు ఇలాగే. మన దగ్గర ఉన్న ధాన్యాలు, పప్పులు, ఉప్పులు ఏవి లోటు లేకుండా మనకి ఆహారం తినే పదార్థాలు మెయిన్ కదా, ఇంకా అవైతే పెట్టుకొని ఇంకా స్వామివారికి అయితే సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను ప్రసాదం కింద. కొద్ది దానిమ్మ గింజలు, ఇంకా అలాగే డ్రై ఫ్రూట్స్ ఇలా మనకు నచ్చినవి పెట్టుకోవచ్చండి స్వామికి ఏవైనా నైవేద్యం. కొంచెం పళ్ళు, అలాగే నూట ఎనిమిది పువ్వులతోనైతే పూజ చేస్తానండి. అయితే గులాబీ పువ్వులు కానీ చామంతులు కానీ ఏవో ఒక రకం నూట ఎనిమిది అష్టోత్తరం చదువుకొని లక్ష్మీదేవి లక్ష్మీమాత అష్టోత్తరం, తర్వాత కుబేర మంత్రం, ఇంకా ఇంకా రెండు రూపాయి నాణేలు కానీ ఏదైనా ఐదు రూపాయల నాణ్యం కానీ ఏదో ఒక రకం నూట ఎనిమిది ఉంటే మంచివండి. కుబేరుడు అంటే ధనానికి అధిపతి కదా, అలాగే ఏదో ఒకటి ఐదు రూపాయల నాణ్యం కానీ ఐదు రూపాయలు అయితే నూట ఎనిమిది, రూపాయి అయితే నూట ఎనిమిది ఏవైనా ఉంచుకొని లక్ష్మీ కుబేర పూజకి వాడుకుంటే మంచిదండి. నేను అలాగే వాడతాను. ఇంకా ఇలాగైతే పూజ చేసుకుంటానండి. ఇంకా స్వామివారికి అన్నీ ఒక్కొక్కటి అలంకరించుకొని లాస్ట్లో వినాయకుడిని తెచ్చి పూజ చేసుకొని ఇలా చేసుకుంటానండి. ముందే వినాయకుడిని తెచ్చిస్తే స్వామివారికి ఇది కదా, అలా వెయిట్ చేయించకూడదు అది అంటారు కదా, అందుకనే ఇంకా కొద్దిగా పళ్ళు అవి ఇలా పెట్టి, ఇంకా ఇదైతే పచ్చ కుంకుమ అండి. స్వామివారికి కుబేర స్వామికి పచ్చ కలర్ అంటే ఇష్టం కదా, ఇంకా అందుకనే ఇందులో కొద్దిగా పచ్చకరు కుంకుమ, కొద్ది పచ్చకర్పూరం వేసి ఇలా స్వామివారికి పూజ దగ్గర అయితే పెట్టాను. అలాగే పచ్చ అక్షంతాలు కూడా కలుపుకుంటే మంచిదండి. పచ్చ కలర్ అనేది స్వామికి ఇష్టం కదా, కుబేర స్వామికి. కుబేరమాత, చిత్రలేఖ మాత, ఇంకా స్వామివారి భార్య పేరు చి చిత్రలేఖ మాత అండి. ఇంకా చిత్రలేఖ మాత సహిత కుబేరాయ నమో నమామి. ఇంకా చెట్టు సన్నజాజులు అయ్యాయి, అలాగే మల్లెపూలు కూడా అయ్యాయండి. కొద్దిగా ఆ మొరం వేసి కట్టాను, కొంచెమైనా చాలు కదా స్వామికి, ఇంకా పూజకని అమ్మవారికి పెట్టాను. కామాక్షి దీపంకి అయితే పెట్టాను. ఇంక ఇది కుబేర కాయిన్ అండి. లక్ష్మీ కుబేరుడు ఒక పక్క ఉంటారు, చిత్రలేఖ మాత వెనక పక్క సంఖ్యలు ఉంటాయి. ఇప్పుడు నేను వేశాను కదా గడుల్లో, ఆ సంఖ్యలు ఉంటాయి. ఇంకా ఆ నాణ్యం అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలాగా మనకి రూపాయి కానీ రెండు రూపాయలు కానీ ఏదైనా ఒక నాణ్యం ఒక రాటువే తీసుకుంటే మంచిదండి. నేనైతే పది రూపాయల కాయిన్లు తీసుకున్నాను. తొమ్మిది కాయిన్లు, తొమ్మిది గళ్ళు, తొమ్మిది కాయిన్లు, ఇంకా అలాగే పువ్వులు ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది.
నేను ఇది నాలుగైదు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను. చాలా నాకైతే చాలా ప్రశాంతంగా పాజిటివ్గా అనిపిస్తుందండి, అందుకే చేసుకుంటాను. dhanatrayodashi రోజు మనం లక్ష్మీ కుబేర పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు. గురువారం రోజు స్వామికి గురువారం అంటే ఇష్టం కదా, గురువారం కానీ శుక్రవారం కానీ ఏ రోజైనా చేసుకోవచ్చు, మన ఇష్టమే. సాయంత్రం వేళ రోజంతా ఉపవాసమైనా ఉండొచ్చు, ఉండలేని వారు తినేయొచ్చండి అల్పాహారం తీసుకొని. ఇంక ఇక్కడైతే వినాయకుడిని అయితే ఆహ్వానించానండి. అన్నీ అయిపోయాక అన్నీ అమర్చాను కదా, ఇంకా దీపారాధనకి అయితే చేసుకుందామని వినాయకుడిని ఆహ్వానించి ఇంకా స్వామివారికి బొట్టు పెట్టి ఇంకా ఈశాన్య మూల ఉంచి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇదండి లక్ష్మీ కుబేర పూజ అయితే నేనైతే ఇలా చేసుకుంటాను. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, ఎంతో ఆర్భాటంగా చేసుకోవచ్చు అండి. మెయిన్ మనకి మనసులో స్వామి మీద భక్తి, ఇంకా ఏకాగ్రత, స్వామి మీద నమ్మకం, ఇంకా అంతే కదండి. ఏదైనా మనం నమ్మకంతో చేయాలి కదండి. మీరేమంటారు? నమ్మక నమ్మకంతో చేస్తే ప్ర దానికి రెట్టింపు మనం పూజ చేసినంతసేపు ఏదైనా పని, పూజే కానీ ఏదైనా వంటే కానీ మనం కాన్ఫిడెంట్గా మనం నమ్మితే నమ్ముకొని చేస్తే ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. అది ఏ పనైనా అవ్వచ్చు. ఇంకా మీరేమంటారు? నేను అలాగే మనస్ఫూర్తిగా నమ్మకంతో చేస్తానండి. మన సాంప్రదాయాలు మన ఆచారాలు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ లక్ష్మీ కుబేర పూజ చేసుకున్న కాడి నుంచి నాకైతే చాలా పాజిటివ్గా అనిపించింది, ప్రశాంతంగా. ఇంకా ఏటో ధనం వాటంతలకు అదే వస్తుందండి. ఇంకా మనం పూజ చేసుకుంటే దాని ప్ర ప్రతిఫలం అయితే మనకు తప్పకుండా లభిస్తుంది. ఇంకా ఇంకా అదైతే నేను ప చెప్తానండి నమ్మకంగా. ఇంకా ఈ పూజలు చేసుకోవడం వల్ల మనకైతే ముందు ప్రశాంతత వస్తుందండి. ప్రశాంతత, మన మీద మనకు నమ్మకం అయితే కలుగుతుంది. అందుకోసమే పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా కామాక్షి దీపం అన్నీ ఇలాగ వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా కుబేర దీపాలు ఉన్నాయండి. ఇంకా అవైతే తీసుకొని చాన్నాళ్ళు అయింది, ఇంకా అవైతే వెలిగించుకున్నాను. ఇంకా కుబేరుడికి అయితే పచ్చ ఒత్తులు అయితే వేస్తే చాలా మంచిదండి. పచ్చ రంగు అనేది కుబేరుడికి ఇష్టమైన రంగు కదా. ఇంకా నేనైతే తెల్ల ఒత్తులే వేసానండి. పచ్చ ఒత్తులు ఏం లేదు, పచ్చ కుంకుమ ఉంది కదా, అదైతే కొద్దిగా నువ్వుల నూనె వేసి కలుపుకుంటే పచ్చ ఒత్తులు అయిపోతాయండి.
ఇంకా ఒక్కొక్కసారి అలాగా చేస్తాను. మామూలు గురువారాలు దేవుడి మూల పెట్టేటప్పుడు అయితే అలా పెడతాను. ఇవాళ అయితే తెల్ల ఒత్తులే వేసానండి. ఇంకా చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే. ఇంకా ఈ గడిల్లోనైతే పది రూపాయల నాణేలు అయితే పెట్టుకున్నాను. తొమ్మిది నాణేలు, తొమ్మిది గడిలు కదా, తొమ్మిది గడిలకి తొమ్మిది నాణేలు అయితే పెట్టుకున్నా. ఇంకా సంఖ్యలు అంటే కుబేరుడికి చాలా ఇష్టం అటండి. సంఖ్యలు వేసుకొని కుబేరు ముగ్గు కూడా ఉంటుంది కదా, ఎంతమందికి తెలుసండి కుబేరు ముగ్గు?
ఓం కుబేరాయ వైశ్రవణాయ శ్రీ కుబేర స్వామి.
ఇంకా కుబేరు ముగ్గు కూడా వేసుకుంటే చాలా మంచిదండి. తెలుసా మీకు కుబేరు ముగ్గు? తెలిస్తే comment సెక్షన్లో తెలియజేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కు ఇంకా మీరు పూజ చేస్తారా? చేస్తే comment లో తెలియజేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఉదయం నుంచి ఉపవాసం కదండి, కొంచెం నీరసంగా ఉంది, ఏమనుకోవద్దు. అంటే పళ్ళు అవి తీసుకున్నాను, లంచ్ అయితే చేయలేదండి. ఇంకా నైట్కి అయితే తీసుకున్నాను లంచ్. ఇంకే పూజ అది మీకు తెలుసా అండి కుబేర పూజ మీరు చేసుకుంటారా? నాకు comment సెక్షన్లో తెలియజేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంక ఈ నూట ఎనిమిది నాణేలు అయితే బీరువాలో ఉంచుకుంటే చాలా మంచిదండి, ఖర్చు పెట్టకుండా. ఇంకా అవైతే నేను ఖర్చు పెట్టను, ఒక గ్రీన్ క్లాత్లో మూట కట్టేసి ఉంచుకుంటాను. ఇంకా స్వామివారికి అయితే ఇలాగ ధాన్యాలు, మనం నిత్యం తినే ఆహార పదార్థాలు, ఇంకా ప్రసాదం, దానిమ్మ గింజలు, ఇంకా జీడిపప్పు, ఇంకా బాదం పప్పులు, ఇలా మనకు తోచిన కాడికి పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నూట ఎనిమిది చామంతి పూలతో అయితే పూజ చేశాను. ఇంకా నా దగ్గర ఉన్న వెండి పుష్పాలతో ఇంకా స్వామివారికి అయితే పూజ చేసుకొని చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేసుకుంటే. ఇంకా dhanatrayodashi రోజు తీసిన వ్లాగ్ అండి, ఇప్పటికైతే అప్లోడ్ చేయడానికి అయ్యింది. ఇంకా మీరు అందరూ చూసి ఎలా ఉందో comment చేయండి, లైక్ చేయండి, share చేయండి, ఛానల్ కూడా subscribe చేసుకోండి. ఇంకా వీడియో చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి. ఇంకా లక్ష్మీ కుబేర స్వామి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే ల లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకున్నాను, ఇంట్లో ఉంది కదా. ఇంకా చిన్న ఫోటో అయితే ఉంది కుబేరుడిది, ఇంకా అది పెట్టుకోలేదు. లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకొని పూజ చేసుకున్నాను. మాకు దేవుడి గది చిన్నది కదా, ఇంకా అన్ని ఫోటోలు తెచ్చినా ఎక్కడ పెడతామనేసి నేను తీసుకోలేదండి. చిన్నది కుబేరుడి ఫోటో అయితే ఉంది, ఇంకా దేవుడి గదిలో ఉంది. ఇంక ఇలా లక్ష్మీనారాయణ ఫోటో పెట్టుకొని పూజ చేసుకున్నాను స్వామి దయ. ఇంకా ఇది దీపావళి రోజండి. ఇంకా దీపాలు అయితే నానబెట్టాను నీటిలో. ఇంకా ఇది అయితే చూపిస్తున్నాను ఇంక ఈ వీడియోలో. క్లా ఇంకా క్రాకర్స్ కూడా తెచ్చారు, మా మా మరిదాలే ఇచ్చారండి. మేము ఎప్పుడు కొనం, కొంటాం కానీ పిల్లలు చిన్నప్పుడు అయితే కొనేవాళ్ళమి. ఇప్పుడు పె పెద్దోళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు తెచ్చుకోవట్లేదు. ఇంకా పిల్లలు కూడా రాలేదు మాకనేసి కొంచెం క్రాకర్స్ అయితే పంపించారు మా మరిదాలు. మా మరిదాలు బాబు తెచ్చిచ్చాడు. చాలా చాలా బాగున్నాయి కదా, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయండి. అన్నీ చిన్నపిల్లలు కాల్చినవి క్రాకర్స్ అయ్యి. ఇంకా ఆయిల్ బాటిల్ అయితే తెచ్చుకున్నాను డీమార్ట్కి వెళ్ళి. ఇంకా దీపావళి అంటే చాలామందికి, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అందరికీ ఇష్టమైన పండుగ కదండి. ఇంకా అన్నీ ముందుగుంటే షాపింగ్ చేసుకొని ఉంచుకుంటాం కదా ఎవరికి తోచినట్టుగా వారైతే. ఇంకా క్రాకర్స్ అయ్యి వాళ్ళు మా మరిదాలే ఇచ్చారంటే, అంటే మా వారాల తమ్ముడు, ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు, మా వారు పెద్ద అతను, తర్వాత మా మరిది. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు కదా, అన్నీ క్రాకర్స్ తేకుండా చిన్నవి అన్నీ దీప సామాన్లన్నీ తెచ్చుకున్నారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా అయితే ఇది ఈ వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా dhanatrayodashi పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నా. ఇంకా మీతో share చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అన్నీను. ఇంకా ఈ వీడియో అయితే చివరి వరకు చూసి ఎలాగుందో comment చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీరు కుబేర పూజ చేసుకుంటారా? dhanatrayodashi రోజు మీరు ఎలాగా సెలబ్రేట్ చేసుకుంటారో అయితే నాతో share చేసుకోండి ఒక comment రూపాన. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే వీడియో లైక్ చేయండి, share చేయండి, ఛానల్ నచ్చితే subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయండి. ఇంకా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వారికి thank you. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఓం కుబేరాయ నమో నమామి. Thank you for watching.